పూరి జగన్నాథ్ తమ్ముడు సాయిరాం శంకర్ హీరోగా నటించిన తాజా చిత్రం ఒక పథకం ప్రకారం. వినోద్ కుమార్ విజయన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం ఫిబ్రవరి 7న విడుదలవుతోంది. ఈ నేపథ్యంలో ప్రమోషన్స్ను మూవీ టీం ఒక పథకం ప్రకారం చేస్తోంది. తాజాగా నిర్వహించిన ప్రెస్ మీట్లో టీం ఒక కాంటెస్ట్ ప్రకటించింది. ఈ సినిమా చూసి ఇంటర్వెల్ లోపు విలన్ ఎవరో చెబితే 10,000 ఇస్తామని హీరో సాయిరాం శంకర్ ప్రకటించారు. సినిమాలో తన పేరు సిద్ధార్థ నీలకంఠ అని, పబ్లిక్ ప్రాసిక్యూటర్, క్రిమినల్ లాయర్ పాత్ర చేస్తున్నానని చెప్పారు. తన పాత్ర క్రిమినల్ లాయరా లేక క్రిమినలా, జరిగిన క్రైమ్తో ఈ లాయర్కు సంబంధం ఉందా లేదా, ఇలా ఈ సినిమా క్రైమ్ సెన్సేషన్తో ఇంట్రెస్టింగ్ థ్రిల్లింగ్ ఇస్తుందని చెప్పారు.
విలన్ ఎవరో కనబడితే మీరే హీరో. ఇందులో విలన్ అనే వ్యక్తి పలానా వ్యక్తి అని మీరు ఇంటర్వెల్లో మీరు చూస్తున్న థియేటర్లో మీతో ఒక కూపన్ ఇస్తారు. అక్కడ ఇది ఈ ఆర్టిస్ట్ పేరు, ఈయన విలను అని మీరు రాయండి. సెకండ్ హాఫ్ చూడండి, అక్కడ స్పాట్లో మీరు ఒక 10,000 తీసుకోవచ్చు. ఇలా ఒక 50 సెంటర్లో మేము ఇవ్వబోతున్నాం. మా ప్రొడ్యూసర్ గారు ఇద్దరు కూడా అంత నమ్మకం, డైరెక్టర్ కూడా. సార్, ఈ సినిమా మీద ఇంత నమ్మకం ఎందుకంటే స్క్రీన్ ప్లేలో ఈడు విలను అని మీరు లాస్ట్ క్లైమాక్స్ వరకు కూడా మీరు గెస్ చేయొచ్చు. సో అది అవదు సార్. ఇండియాలోనే ఫస్ట్ టైం ఏంటంటే ఇలాంటి స్క్రీన్ ప్లేతో ఇలాంటి మీరు చెప్పండి మా సినిమాలో విలన్ అని చెప్పడం ఇదే ఫస్ట్ నేను అనుకుంటున్నాను. అది మా నమ్మకం మా సినిమా మీద, మా స్క్రీన్ ప్లే మీద.